చర్మ రోగాలు ఒక కుటుంబాన్ని, ఆ చర్మరోగం వచ్చిన వ్యక్తిని ఎంత మానసిక క్షోభకి గురి చేస్తాయో ఆలోచన చేయండి. 18 రకాల చర్మ రోగాలు ఉంటాయని మీకు తెలుసా? ఒకవేళ చర్మ రోగాలు 18 రకాలు ఉన్నా ఆ దాంట్లో తగ్గిపోయే రోగాలన్నీ, తగ్గని రోగాలన్నీ, శాశ్వతంగా తగ్గని రోగాలన్నీ, మనిషి ప్రాణాలను హరించే రోగాలన్నీ, ఇలా రకరకాల చర్మ రోగాలు మనిషిని పట్టు పీడిస్తూ ఉంటాయి. చర్మ రోగాలు వచ్చిన వారు ఆ చర్మ డాక్టర్ల చుట్టూ, అంటే అలోపతిలో ఆ డాక్టర్ల చుట్టూ తిరిగి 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 విసుగు చెంది వాళ్ళని నమ్మి వీళ్ళని నమ్మి రకరకాల డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి బాధపడి లాస్ట్కి ఏ దిక్కు లేక ఇంకా నాకు ఇక ఇది భరించాల్సిందే అని చెప్పి చర్మ రోగాలను భరిస్తూ ఉంటారు. ఒక ప్రొఫెషనలిజాన్ని, ఒక మంచి డాక్టర్ని నమ్మరు, మర్చిపోతారు అనుకుంటా. బహుశా నమ్మాల్సిన సమయం ఆసన్నమైన ఆ ముందు తిరిగిన ఏదైతే డాక్టర్ల చుట్టూ తిరిగినా ఏదైతే ఆ ఓపిక లేని తనం ఉంటుందో ఇంకా ముందు రాబో రోజులలో ఇంకో వ్యక్తిని నమ్మని స్థితికి నమ్మని స్థితిలో ఈ మనుషులు ఒక పట్టుని కోల్పోతారు. ఇలా రకరకాల మనుషులు అసలు మా సంస్థ స్థాపించిన తర్వాత నేను చాలామందిని చూసిన, విసుగు చెందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు చర్మరోగాల పైన. కానీ మేము ఎవరిని రిక్వెస్ట్ చేయము. మా దగ్గర ఓపెన్గా చెప్తాం, కొంటే కొనండి, లేకుంటే లేదు, మాకు అవసరం లేదు, బతిమిలాడాల్సిన అవసరం మా సంస్థకి అంతకంటే అవసరం లేదు. మా సంస్థని నమ్ముకున్న వాళ్ళకి మా సాయశక్తుల మా వంతు ప్రయత్నంగా మేము చేసే పోరాటం చివరి స్థాయి దాకా ఉంటుంది. అట్లాగే ఈరోజు చూడండి, ఈరోజు మన చర్మ రోగాలు, ఒకరేమో వెటిలిగో, తెల్లపూత వ్యాధి, శరీరం మీద విపరీతమైన తెల్లపూత. ఇంకొకరికేమో శరీరం మొత్తం నల్లగా, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం శరీరం అంతా నల్లగా మారుతూ ఉంటుంది, దాన్ని లిచి లీనియర్ అంటారు. ఇలా రకరకాల చర్మ రోగాలు, కొన్ని తగ్గేటివి ఉంటాయి, కొన్ని తగ్గని ఉంటాయి, కొన్ని మనిషి ప్రాణాలను హరించే చర్మ రోగాలు ఉంటాయి. ఒక చర్మరోగం వస్తే గంటకే చనిపోతారు, అంత ప్రమాదకరమైన చర్మ రోగాలు ఉంటాయి. ఇలా రకరకాల చర్మ రోగాలకు అన్నిటికీ కూడా చూడండి, 18 రకాల చర్మ రోగాలకి మన మహానుభావులు, మన శాస్త్రవేత్తలు ఆనాడు వాళ్ళ దిక్సూచిని ఉపయోగించి, దూరదృష్టిని ఉపయోగించి ఒక పరిపూర్ణ జ్ఞానాన్ని సంపాదించి ఈరోజు మనకి ఇంత అద్భుతమైన ఫార్ములేషన్ మనకి ఇచ్చారు. ఇది ఆయుర్వేదంలో మాత్రమే సాధ్యం. మీకు ప్రపంచ వైద్య చరిత్రలు ఎన్ని ఉన్నా కూడా, మీకు ప్రపంచంలో వైద్య చరిత్రలు అంటే వైద్యానికి సంబంధించి ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నా కూడా అన్నిట్లో మీకు ఇంతటి బ్రహ్మాండమైన జ్ఞాన సంపద మీకు దొరకదు. కేవలం అమ్మలాంటి ఆయుర్వేదంలో మాత్రమే మీకు ఇట్లాంటి సంపద దొరుకుతుంది. ఒకసారి చూడండి, 18 రకాల చర్మ రోగాలని నిర్మూలించే అద్భుతమైన మహా గొప్పదైన ఔషధం కింద చెప్పవచ్చు మనం. సింపుల్గా అండి, దీని ఎక్స్టర్నల్ అప్లికేషన్ లోపల తీసుకో. ఇది మేము తయారు చేసిన తర్వాత ఇట్లాగా తీసుకొని అప్లై చేసుకోవాలి. ఎక్కడెక్కడ చర్మ రోగాలు ఉన్నాయో అక్కడ అప్లై చేసుకోవాలి. మనకి మెరుగు కనిపిస్తుంది. మేబీ 1 మంత్లో లేదా 3 మంత్స్లో 100% కనిపిస్తుంది. చర్మ రోగాలకు కూడా ఒక గ్రేస్ పీరియడ్ ఉంటుంది. ఒక 1 ఇయర్ కొన్ని రోగాలకు వాడాల్సి ఉంటుంది. అంటే భయంకరమైన చర్మ రోగాలకు 1 ఇయర్ అయితే తప్పదు వాడాలి. ఇలా రకరకాల చర్మ రోగాలకి అన్నిటికీ కూడా ఈ దివ్యమైన ఔషధాన్ని వాడితే మీకు 18 రకాల చర్మ రోగాలు అట్లా అట్లా తీసేయచ్చు, అంతే. అట్లా తీసేయచ్చు. ఇంకా డాక్టర్ల చుట్టూ తిరగాల్సిన పని లేదు. ఇది కేవలం మా సంస్థ పైన నమ్మకం ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్తా ఉన్నాం. తిరిగే వాళ్ళు హాయిగా రిపోర్ట్స్ పట్టుకొని తిరగవచ్చు, రికార్డ్స్ పట్టుకొని మీరు తిరగవచ్చు, ఏ డాక్టర్ దగ్గరికి మాకు అభ్యంతరం లేదు. కానీ మా సంస్థలో మమ్మల్ని నమ్మే వాళ్ళకి మాత్రమే, మా శ్రేయోభిలాషులకి మాత్రమే ఈ ప్రత్యేకమైన మందుల గురించి మేము చెప్తా ఉన్నాం. మనం తెలియజేస్తూ చూడండి ఒకసారి మేము తయారు చేసే మందులు కూడా ఎట్లా ఉంటాయి. ఇదేమో అద్భుతమైన హర్బల్ చూర్ణం, అంటే కంప్లీట్గా ఇది హర్బల్స్ మేడ్. ఈ దాంట్లో అన్ని చెట్లకు సంబంధించిన మూలికలు ఉంటాయి. ఇది మాత్రం మినరల్ డ్రగ్. ఈ మినరల్ డ్రగ్ని ఈ హర్బల్ డ్రగ్ని మనం కాంబినేషన్స్లో ఉపయోగించి తయారు చేస్తూ ఉంటాం. ఇప్పుడు మనం ఏం చేస్తాం, దీన్ని కొద్ది కొద్దిగా అట్లా నూనెలో వేసుకొని నూరాలి. ఇది చాలా ఎఫెక్టివ్ మెడిసిన్. ఒకటేసారి వేసి నూరడానికి రాదు. మనం మినరల్ని ఏం చేయాలంటే ఈ దాంట్లో కలపాలి. ఈ నూనెలో మొత్తము మిక్స్ అయిపోవాలి. ఈ మినరల్ డ్రగ్ని నూరేటప్పుడు మనం ఏం చేయాలంటే ఓం నమో అనే మంత్రాన్ని సంబోధిస్తూ నూరాలి. ఓం నమో అని అంటూ ఉండాలన్నమాట ఈ డ్రగ్ని నూరేటప్పుడు. ఎందుకంటే ఇది పరమశివుడి యొక్క అంశ ఈ మందు. అంటే ఆయన ఆశీస్సులు, ఆయన అనుగ్రహం చాలా మెండుగా ఉండాలన్నమాట. ఈ ఆశీస్సులు, ఈ అనుగ్రహం ఉండేటప్పటికి ఏమైందంటే చర్మ రోగాలు కానీ, జ్వరాలు కానీ, ఇతర రోగాలకు అన్నిటికీ కూడా వైద్యనాథుడు పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం తప్పక ఉండాలి. ఆయన సేవ చేస్తూ ఉండాలి. ఆయన సేవ చేసిన వాళ్ళకి అందరికీ కూడా చర్మ రోగాలు దహింపబడతాయి, అట్లా మంటలో కాలిపోతాయి. అప్పుడు మనిషికి స్వస్థత ఏర్పడతా ఉంది. చూడండి, మనము ఇది అప్పుడే కలవదు, ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ దీన్ని నూరుతూ ఉండాలన్నమాట. చూడండి, దాదాపు మనము మొదలుపెట్టి గంటన్నర సేపు అయింది. అంటే మనము ఈ మినరల్ డ్రగ్ అనేది బాగా కలిసిపోయేలాగా మనం నూరామన్నమాట. ఇప్పుడు ఈ నూరిన దాంట్లో అద్భుతమైన వనమూలికల చూర్ణాన్ని వేసి మళ్ళీ నూరుతాం. ఇప్పుడు ఇట్లాగా మనం ఏం చేస్తామంటే కొద్ది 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 కొద్దిగా చూర్ణాన్ని తీసుకుంటాం. చూర్ణాన్ని తీసుకొని ఇట్లా వేసి దీన్ని మళ్ళీ ఇట్లా నూరుతూ ఉంటాం. ఇప్పుడు ఈ వనమూలికల చూర్ణాన్ని వేసి మనం నూరేటప్పటికీ చర్మ రోగాలలో చూడండి మీరు, అతి భయంకరంగా మనుషులను పట్టి పీడించే చర్మ రోగాలు సొరియాసిస్.
ఈరోజు సోరియాసిస్ చాలామందికి అనుభవం, అంటే చాలా మందిలో ఈ సోరియాసిస్ అనే పేరు నాంతా ఉంది, కొంతమంది రోగులు బాధపడతా ఉన్నారు. అట్లాగే వర్టిలిగో అంటే తెల్ల పూత, శరీరం నిండా తెల్లగా పూత రావడం మనం చూస్తూ ఉన్నాం. చాలామందికి వేళ్ళు, కాళ్ళు, చేతులు, ముఖము, తల, జుట్టు, కింద పాదాల దాకా తెల్లగా వస్తుంది. కొంతమందికి శరీరం పైన పొక్కులు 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 వస్తుంది, కొంతమందికి చిన్నగా నల్లగా వస్తుంది, కొంతమందికి రింగ్ వామ్స్ లాగా అయిపోయి దురదలు వేస్తూ ఉంటుంది, కొంతమందికి గజ్జల్లో నల్లగా పేరుకుంటూ ఉంటుంది, గజ్జల చుట్టూ ఇక్కడ నడుము చుట్టూ అంతా నల్లగా వస్తుంది. అట్లాగే కొంతమందికి కాలు ఏనుగు పాదం లాగా అవుతుంది, కొంతమందికి కాళ్ళు చేతులు పగులుతూ ఉంటాయి. ఇట్లా రకరకాల చర్మ రోగాలు 18 రకాలు. ఇలా మనుషులను పట్టి పీడించి అతి భయంకరమైన చర్మ రోగాలన్నీ కూడా ఈ 18 రకాల చర్మ రోగాలు చూడండి మేము తయారు చేస్తున్న ఇప్పుడు ఈ దానితో పటాపంచలైపోయి మీ శరీరాలకు ఎవరైతే రోగాలతో బాధపడే వాళ్ళు ఉంటారో మా సంస్థని చాలా బలంగా నమ్ముతారు. వాళ్ళకి మేము తయారు చేసి ఇస్తున్న ఈ మందు ద్వారా ఇంకా చర్మ రోగాలన్నిటికీ కూడా పులి స్టాప్ పెట్టొచ్చు అని తెలియజేస్తూ ఇలాంటి అద్భుతమైన ప్రోడక్ట్స్ని, మా ఉత్పత్తులని సమాజంలోకి మా శ్రేయోభిలాషులు వాడి మమ్మల్ని ప్రోత్సహించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ అద్భుతమైన ప్రోడక్ట్ని కొంటున్న వారందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే. శ్రీ సరస్వతి ఆయుర్వేద మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్నగర్, మీ PRUTHVIRAJ.